పదే ఉందా సార్ సార్ బొచ్చగారు త్రెడ్డ పదే ఉందా దీంట్లో మెంబర్స్ అడుగుతున్నా సార్ అధ్యక్ష చూడండి అంటే నుంచేమంటాడు బొత్సగారు ఇట్టా ఇట్ ఎట్టిటా నుంచో అక్కడ ఎవరికి ఎనర్జీ లేదు నుంచులే దానికి ఎవరికి ఎనర్జీ లేదు అనే నుంచేమంటాడు ఏంటి అధ్యక్ష గతంలో ఇట్లానే అసెంబ్లీలో మాజీ ముఖ్యమంత్రి గారు ఇట్లానే వారు ఈయనేమో ఇట్లా అంటాడు సరి మేము నుంచి ఏమని చెప్పలేదు బొత్స గారు నేను ఎవరి నుంచి మని చెప్పలేదు మీరు నుంచేమని చెప్పారు ఎవరి నుంచి చెప్పలేదు అన్న పదం ఎక్కడ ఉంది త్రెట పదం ఎక్కడ ఉంది అండ్ ఛాలెంజింగ్ ఐఎం ఛాలెంజింగ్ ఎక్కడ పదం ఎక్కడుంది కూర్చోండి బెదిరించమో దాని వర్షన్ ఇంగ్లీష్ లో త్రెట వాకటి అనేది పంప గురింది మీరు చేసుకోవచ్చు కూర్చోండి కూర్చోండి అధ్యక్ష మేము చేస్తామని చెప్పాము ఎందుకు మాట్లాడుతున్నారు త్రెట్టల పదం ఎక్కడుంది కూర్చోండి త్రెట్టల పదవి ఎక్కడ ఉంది అండ్ ఛాలెంజింగ్ ఐఎం ఛాలెంజింగ్ మెంబర్ త్రెట్టల పదంది బెదిరించా మనము ఇంగ్లీష్ లో త్రెట్టన్ అంటారు దాన్ని పాపం మీరు నియమించిన వీసీ ఇంగ్లీష్ కూడా రాదు భయా బేసిక్ ఫిఫ్త్ క్లాస్ గ్రామర్ రాదు మీ వీసీలకి అలాంటి వాళ్ళు వీసీగా నియమిస్తారు ఐఎం రెడీ అధ్యక్ష ప్రివిలేజ్ కి మూవ్ చేద్దాం వాళ్ళు ఒప్పుకుంది అదే ప్రివిలేజ్ మూవ్ చేయండి ప్రివిలేజ్ కమిటీ టేక్ యాక్షన్ రెడీ నెంబర్తో ెడీ అధ్యక్ష క్రెట్ అండ్ అన్న పదం ఎక్కడ ఉందో జరగాలి కూర్చోండి అదే పదిహేను మందిలు ఐదు ఐదుగురు ఒక రేరు రాజారెడ్డి గారి చెల్లెలు కోడలు ఇంట్కరేరు ప్రసాద్ రెడ్డి వైకాపా కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజులు వేడుకలు ఇంట్లో యూనివర్సిటీలో చేపిస్తారు మంచిగారు ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వస్తే విశాఖపట్నానికి ముఖ్యమంత్రి గారు అనేవారు ఏకైతే పిల్లలు పంపిస్తారు రిషింగ్ వినేది కూడా ధనకార్యం చేసినట్టు పార్టీల కోసం సర్వే చేపిస్తారు మీ గేటాధ్యక్ష ఇది ఏంటాధ్యక్ష ఇది మంచిగ ఫ్రెండ్ పదం ఎప్పుడూ వేసుకోండి గారిని సవాల్ మీ వేర్ ఇస్ హే రిస్క్ ఓట్ డావ్ డే లీగ్ అండ్ పట్